ఒక మహిళా పోలీస్ జైల్లో ఉన్న ఒక ఖైదీ దగ్గరకు వెళ్ళి, నువ్వు ఈ ప్రపంచంలో జీవించడానికి జస్ట్ 2 నెలలు మాత్రమే టైం ఉందని చెప్పింది. ఆ తర్వాత నిన్ను ఉరి తీసేస్తారు కదా, కాబట్టి ఏవైనా కోరికలుంటే మాకు చెప్పండి, వాటిని తీర్చే ఏర్పాటు చేస్తాం అని చెప్పింది. ఉరి అనగానే ఎవరైనా భయపడతారు. కానీ ఆ ఖైదీ కలత చెందలేదు, అలాగని బాధపడలేదు. ఖైదీ చిరునవ్వు నవ్వి ఆ మహిళా పోలీస్తో, నేను బతికున్నంతకాలం ఒక కన్య అయిన అమ్మాయితో రాత్రి గడపాలనేదే నా చివరి కోరిక అంటాడు. మహిళా పోలీస్ ఆ ఖైదీ మాటలు విని షాక్ అయింది. అయితే అది సాధ్యం కాదని పోలీస్ చెప్పింది. ఏ కారణం లేకుండా 2 నెలల్లో చనిపోయే ఒక ఖైదీ కోసం ఏ అమ్మాయి అయినా ఇలాంటి పని చెయ్యదు అని కొంచెం నెమ్మదిగా చెప్పే ప్రయత్నం చేసింది. నా ఆఖరి కోరిక మీరు అడిగారు కాబట్టి నేను చెప్పాను. చెప్పిన తర్వాత మరి ఎందుకు తీర్చరు అన్నాడా ఖైదీ. ఆ మాటతో మహిళా పోలీసుకు కొంచెం కోపం వచ్చినా ఓపికగా చెప్పింది. నేను పోలీస్ అధికారిని. ఒక పోలీస్ ఖైదీ కోసం మరో మహిళను తీసుకురావడం కరెక్టేనా? ఆలోచించు, ఇలా ఎలా చేయగలను అంది. అయితే ఆ ఖైదీ చివరి కోరికను పోలీస్ మహిళ తీర్చిందా? ఈరోజు ఈ యథార్థ సంఘటన విన్న తర్వాత మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. మరి వీడియో మొత్తం చూస్తేనే ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. సంతోషి అనే లేడీ పోలీస్ ఆఫీసర్తో ఈ కథ మొదలవుతుంది. ఆమె పోలీస్ అయ్యి ఏడాది కూడా కాలేదు. కానీ తాను చేసే పోలీస్ స్టేషన్కి పెద్ద ఆఫీసర్ అయిపోయింది. ఆమె నిర్భయమైన ధైర్యవంతురాలైన పోలీస్ మహిళ. తమ ప్రాంతంలో తప్పుడు పనులు చేసిన వారు ఎవరైనా సరే ఆ వ్యక్తులను గుర్తించి పోలీస్ స్టేషన్లో పెట్టేసేది. ఒకరోజు ఒక గ్రామంలో ఏదో ఘటన జరిగింది. ఒక తల్లి కొడుకుల మధ్య ఘటన అని వెంటనే వెళ్ళి అదేంటో తెలుసుకోవాలి అంటూ ఆ మహిళా పోలీసుకు సమాచారం వచ్చింది. సమాచారం అందుకున్న ఆమె అదేంటో తెలుసుకోవడానికి ఆ మహిళా పోలీసు వెంటనే ఆ ప్రదేశానికి చేరుకుంటుంది. అక్కడికి వెళ్ళి చూస్తే ఒక తల్లి నేలపై పడి ఉంది. ఆమె ఎదురుగా సుమారు 21 సంవత్సరాల వయసు గల ఒక కుర్రాడు నిలబడి ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఇంకా అతని చేతిలో ఒక పెద్ద కర్ర ఉంది. కర్రను చేతితో విసిరేసి పోలీస్ స్టేషన్కి రావాలి అంటూ ఆ పోలీస్ మహిళ ఆ కుర్రాడికి చెబుతుంది. ఆ కుర్రాడు వెంటనే కర్రను చేత్తో విసిరేయడంతో పోలీసులు అతడిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి సెల్లో పెట్టారు. బాధితుడిని 24 గంటల్లో చట్టం ముందు నిలబెట్టాల్సి ఉండడంతో ఆమె ఆ కుర్రాడిని పోలీస్ స్టేషన్లో ఉంచుతుంది. ఆ సమయంలో ఆ కుర్రాడు కూడా ఏమీ మాట్లాడకుండా నిలబడ్డాడు. కొన్ని గంటల తర్వాత ఆ కుర్రాడిని కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అక్కడ ఆ కుర్రాడి పేరు అడిగారు. దాంతో అతను తన పేరు అమిత్ అని చెబుతాడు. తాను చేసిన పనేంటో చెప్పాలంటూ లాయర్ అడిగారు. కానీ అమిత్ ఏమీ సమాధానం చెప్పలేదు. అప్పుడు అతనికి మరణశిక్ష విధించబడుతుంది అంటూ చెప్పాడు లాయర్. ఇది విన్న తర్వాత అమిత్ కంగారు పడలేదు. ఎందుకంటే అమిత్ మరణశిక్షకు ఇంకా కొన్ని నెలల సమయం ఉంది.
ఆ తరువాత ఆ మహిళా పోలీస్ అమిత్ను పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి అతన్ని ఒక గదిలో బంధించింది. ఓ రోజు ఒక మహిళా పోలీస్ స్టేషన్కు వచ్చి ఎవరో దొంగలు ఇంటి మీద పడి అన్నీ దొంగిలించుకుపోయారని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ మహిళ మాటలు విన్న పోలీస్ ఆమె ఇంటికి వెళ్ళి కొన్ని ఆధారాలు సేకరించాలని మిగతా పోలీసులకు ఆర్డర్స్ పాస్ చేసింది. ఆధారాలు దొరకగానే ఫోన్ చేసి నాకు చెప్పండి అనేసరికి ఆ మహిళను తీసుకుని పోలీసులు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక ఆ పోలీస్ స్టేషన్లో మిగిలింది ఆ మహిళా పోలీస్, లాకప్లో ఉన్న కుర్రాడు మాత్రమే. అప్పుడు ఆమె కుర్రాడి దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతుంది, నీకు మరణశిక్ష పడినందుకు బాధగా లేదా? అయినా నువ్వెందుకు మాట్లాడడం లేదు అని ఆ కుర్రాడిని అడిగింది మహిళా పోలీస్. మీరు మీ అంగీకారాన్ని కూడా సరిగా చెప్పలేదు, అయినా నువ్వు చేసింది తప్పు, ఇలాంటి పొరపాటు నుంచి నిన్నెవరూ కాపాడలేరు అంది. అప్పుడు పోలీస్ మహిళ మాటలు విన్న తర్వాత ఆ కుర్రాడు నవ్వడం స్టార్ట్ చేశాడు. ఆ నవ్వును చూసిన ఆ మహిళ అతన్ని తిడుతుంది. నువ్వెందుకు నవ్వుతున్నావు? నీ వల్ల మీ అమ్మ చనిపోయింది, ఆమె ఈ లోకంలో లేదనే బాధ నీకు లేదా అంది మళ్ళీ. ఆ మహిళా పోలీస్ ఆ కుర్రాడితో మాట్లాడుతుండగా ఫోనొచ్చింది. కాసేపటికి ఆ మహిళా పోలీస్ ఆ దొంగతనం జరిగిన ఇంటికి వెళ్ళి అక్కడ బీరువాలో పోయిన డబ్బులు ఆమె కొడుకు తీసుకున్నాడని తెలిసి ఆ సమస్యను అక్కడే సాల్వ్ చేసి వచ్చేసింది. అయితే ఇంతలో అక్కడ ఆ మహిళా పోలీస్ పైనుంచి ఆర్డర్ వస్తుంది. మరణశిక్ష పడే ఖైదీ ఆఖరి కోరిక కనుక్కుని తీర్చాలి అని ఆ ఆర్డర్ సారాంశం. ఆ మహిళా పోలీస్ వచ్చి ఆ కుర్రాడికి టీ ఇస్తూ, నీకింకా 2 నెలల మాత్రమే సమయం ఉంది అంది. నీకేవైనా చివరి కోరిక ఉంటే చెప్పు, నీ ఆఖరి కోరిక తీరుస్తాం అని చెప్పింది. ఆ కుర్రాడు ఎంతో ఆత్మవిశ్వాసంతో చెప్పాడు, ప్రతి రాత్రి ఒక అందమైన అమ్మాయితో ఉండాలనేదే నా చివరి కోరిక అన్నాడు. ఆ మాట విన్న మహిళా పోలీసుకు కోపం వచ్చి ఓపిగ్గా, నీ కోరిక చాలా పెద్దది, కానీ నువ్వు కోరుకునే విషయం కరెక్ట్ కాదు అని చెప్పింది. మళ్ళీ ఆ కుర్రాడిలా అన్నాడు, మీరేవైనా అనుకోండి, ఇదే నా చివరి కోరిక అంటాడు. అలా చేయడం తప్పని ఆ మహిళా పోలీస్ మళ్ళీ చెప్పింది. మీకు ఇంకేదైనా కోరిక ఉంటే చెప్పు అంది. అయినా ఆ కుర్రాడు అదే మాట మళ్ళీ మళ్ళీ చెప్పాడు. నీతో రాత్రి సమయాల్లో ఉండడానికి ఏ అమ్మాయి కూడా ఒప్పుకోదు అని ఆ మహిళా పోలీస్ చెబుతూ ఉన్నప్పుడు ఆ అబ్బాయి నవ్వడం మొదలు పెడతాడు. ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతుంది ఆ మహిళా పోలీస్ అనుమానంతో, తాను చెప్పేదానిలో ఏమన్నా ఇబ్బంది ఉందా అన్న రీతిలో. అప్పుడు ఆ కుర్రాడు అన్నాడు, నువ్వు కూడా అమ్మాయివే, నీకు పెళ్లి కూడా కాలేదు కదా, మరి నా చివరి కోరికను ఎందుకు తీర్చకూడదు అంటూ ఆ కుర్రాడు సెటైర్ వేసేసరికి ఎవ్వరూ ఊహించని ఆ మాటకు ఆ మహిళా పోలీస్ విని సడన్గా షాక్ అవుతుంది. అయితే ఆ అబ్బాయితో ఉండడానికి వేరే అమ్మాయిని తీసుకురావడం ఆ మహిళా పోలీసుకు ఎంతమాత్రం ఇష్టం లేదు. కాబట్టి తానే రాత్రి సమయాల్లో ఆ అబ్బాయితో ఉండాలని అనుకుంటుంది. ఆ ఆలోచన వచ్చిన వెంటనే ఆ రోజు రాత్రి కాగానే ఆ మహిళా పోలీస్ డ్రెస్ మార్చుకుని సివిల్ డ్రెస్లో ఆ కుర్రాడి దగ్గరకు వస్తుంది.
చీర కట్టుకుని వచ్చిన ఆ మహిళా పోలీస్ ఆ కుర్రాడి దగ్గరకొస్తుంది. ఇది చూసి ఆ కుర్రాడు సంతోషిస్తాడు. అతను కాసేపు గొణుక్కున్నాడు. మీరు నా చివరి కోరిక అడిగినప్పుడు మీరు నన్ను ఇష్టపడడం ప్రారంభించారు అన్న విషయం నాకు అర్థమైంది. ఎందుకంటే మీలాంటి పోలీస్ అధికారిని నేనెప్పుడూ చూడలేదు అన్నాడు. సరే, అదంతా పక్కన పెట్టు, నువ్వు చెప్పినట్టే చేశాను కదా నేను అంది మహిళా పోలీస్. అప్పుడు ఆ కుర్రాడు, నాలాంటి ప్రతి ఖైదీ తన చివరి కోరిక అడిగితే అది నెరవేరుస్తావా అని అడిగాడు. ఇది విన్న మహిళ కాస్త ఆలోచించి ఆ తర్వాత అసలు విషయం తెలుసుకోవాలి అనుకుంటుంది. అప్పుడు ఆ కుర్రాడితో మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. అసలు ఇంతకు నువ్వు చేసిన నేరమేంటి అని ఆ కుర్రాడిని అడిగింది ఆ మహిళా పోలీస్. మీ అమ్మకేమైంది? ఇదంతా ఎవరు చేశారు అని అడిగింది. అప్పుడు ఆ కుర్రాడు, మా అమ్మకు ఇలా ఎందుకు చేస్తాను? నేను నా తల్లిని రక్షించడానికి ఒక కర్రను తీసుకున్నాను, కానీ అప్పటికే ఆలస్యమైంది అన్నాడా కుర్రాడు. అప్పుడు పోలీస్ మహిళ బాలుడిని వివరాలతో అడగడం ప్రారంభిస్తుంది. బాలుడి మాటలు విన్న ఆ మహిళా పోలీస్ ఆ కుర్రాడికి సాయం చేయాలని అనుకుంటుంది. ఆమె మళ్ళీ అమిత్ను లాయర్ దగ్గరకు తీసుకెళ్తుంది. అమిత్ అక్కడ జరిగిందంతా చెప్పాడు. ఆ రోజు ఈ విషయాలన్నీ నువ్వెందుకు చెప్పలేదు, ఇప్పుడెందుకు చెప్తున్నావు అని అమిత్ని అడిగాడతను. ఆ రోజు నేను కంగారు పడ్డాను. నాకు ఈ కోర్టు, న్యాయస్థానాలు ఏవీ తెలియవు, అందుకే భయపడ్డాను విషయం చెప్పడానికి అన్నాడతను. నన్ను ఉరి తీయబోతున్నారని జడ్జిమెంట్ ఇచ్చేశాక ఇంకా నేను చెప్పి ఉపయోగం ఏముంటుంది అనుకున్నాను అన్నాడు అమిత్. కానీ సరైన సమయంలో ఆ మహిళా పోలీస్ అతనికి న్యాయం చేసింది. కొన్ని నెలల తర్వాత తన తల్లిని చంపిన అసలైన నేరస్తుణ్ణి పట్టుకుని ఉరిశిక్ష విధించింది న్యాయస్థానం. తర్వాత అమిత్ని జైలు నుంచి రిలీజ్ చేయాలని ఆర్డర్ వేశారు జడ్జి. ఆ తర్వాత అమిత్ ఆ మహిళా పోలీసు కలిసి కొంతకాలం ప్రేమించుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. అయితే అమిత్ కంటే 3 సంవత్సరాలు పెద్దది ఆ మహిళా పోలీస్. అయినా కూడా అమిత్ ఆ మహిళా పోలీసును పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నాడు. ఫ్రెండ్స్, ఈ సంఘటన గురించి విన్నారు కదా. మీకు మా వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. త్వరలోనే మరో వీడియోతో కలుద్దాం.